ParvathipuramManyam జిల్లా పాలకొండలో 4 సినిమా థియేటర్లలో తనిఖీ చేపట్టారు రెవెన్యూ అధికారులు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకే ఈ తనిఖీలు చేపట్టినట్లు తెలుస్తుంది. సినిమా థియేటర్లో టికెట్ల ధరలతో పాటు క్యాంటీన్లో అమ్మే తినుబండారాల రేట్లను రెవెన్యూ అధికారులు పరిశీలించారు. థియేటర్లో భద్రతా ప్రమాణాలు ఏ మేరకు ఉన్నాయో చూశారు.
మాకు ఉన్నతాధికారుల తాలూకా ఆదేశాల మేరకు ఈరోజు మన పాలకొండ మండలంలో 4 సినిమా హాల్స్ కూడాను సర్ప్రైజ్ విజిట్ చేసి అక్కడ ఉన్న లోటుపాట్లు ఏమైనా ఉన్నా సరే, లేదంటే ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, టికెట్లు ఏ విధంగా అమ్ముతున్నారు, థియేటర్ తాలూకు స్టేటస్ ఏంటనేది మా ఇన్స్పెక్షన్ రిపోర్ట్లను జిల్లా అధికారులకు సమర్పించమని చెప్పి ఉన్నారు. కాబట్టి దాని ప్రకారం ఈరోజు వచ్చి ఇవన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అన్నీ కూడాను సంతోషకరంగానే ఉన్నాయి.
అన్నీ బాగున్నాయి.